భవ వేద సారా సదా నీ వికారా. సదా నీ వికార జగాలెల్ల బ్రోవా ప్రభో నీ వికావా. జగాలెల్ల బ్రోవా ప్రభో నీవి కావా. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దేవతేజ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర. సదా సుప్రకాశ మహాపాపినాశ. సదా సుప్రకాశ మహాపాపినాశ కాశీ విశ్వనాథ దయా చూడు దేవా. కాశీ విశ్వనాథ దయా చూడు దేవా. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దేవతేజ నమో భూతనాథ.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో. ఆ
సుబ్బడా? ఏ నేను సుబ్బని అనుకోండి, ఏమే ముద్దు మూసుకోండి. నువ్వే ఆయనతో ఏం పని నీకు?
తలారి!
ఆయన ఏం మనేకటం సరేనా కొడుకా? భార్యకమైనాడు ఆయన. ఆయన రెడ్డి. ఆహా, కొడతారు మీరు. కొట్టరా?
ఏ లేదు లే.
ఓ మీ అప్ప నువ్వు నేనేం పోలే. ఏం చేస్తున్నా?
ఏయ్!
నీ పొత్తులు వచ్చేస్తారే బిన్న. ఉంటే కదేం పదే. మనకు అర్జెంట్ అయిపోయింది, వాడు వెళ్ళిపోయా. సిక్కిరి ఛాన్స్ అని.
ఓ నమస్కారము.
ఏయ్! ఏ ఒక్క మంది సభాష్టములకు వచ్చున్నారు?
వచ్చినారు.
నా మందిరం ఉన్న ప్రధాన సేవకుడు దానికి కారణమేమి?
వానికి ఆకలి అంటే బాత్రూమ్
ఏ ఉన్నాడా? ఊరి వదిలి వెళ్ళిపోయినాడా వాడు?
ఊర్లో అన్నాడు, పోయి బాత్రూమ్ గుర్తుకో అన్నాడు, పోయి అన్నం తినేకే.
బాత్రూంలో వెళ్ళరా?
వాడు అట్లే
నా ఓలుగుండా పరిపట్నంలో ఉడుకుముద్దలు తిన్న సాలకనా?
ఉడుకుముద్దులో నీకు గిద్దలేక వస్తా ఉండవా?
అవును, గిద్దులేక ఎవరు చెప్పింది నీకే?
ఎవరు చెప్పాల మాకు తెలదలే.
తెలిసింది నీకే.
పిలుచుకొచ్చాడు.
అతి జాగ్రత్తగా వెళ్ళు.
నీకు బుల్లకాపు వస్తుందా? అవునేమో, तुम आती जे मैं आता मैं जाता हूँ.
నువ్వు అది చెప్పేసుకో.
పోయిరాలా? ఓ ఎక్కడ పోలే కూడా?
ఏయ్! అతి జాగ్రత్తగా ఏడున్నాడు వాడిని, అతి జాగ్రత్తగా వెతుక్కోండిరా.
ఏం చెప్పా? ఓ
నా ఇంటి దగ్గర ఉన్న తలారి వాడు
మీ తాత
మా తాత. లే, అతి జాగ్రత్తగా వెళ్ళు.
పోయేస్తాను, కూర్చోపా, కూర్చో.
పో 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 నువ్వు
నువ్వు కూర్చోపా స్వామి. అదే నేను పోయేదాకా నువ్వు కూర్చోకూడదేమే.
పో అని
నేను పోతాను, కూర్చోపా నువ్వా?
పో.
నువ్వు చాలా కుదురుకోద్దప్పా, నీకు ఆపరేషన్ అయింది.
ఏ మీ అప్ప వచ్చినాడు చూడా.
మా అప్ప మా అమ్మ పక్కల పడుకోని కబడ్డీ ఆడతానాడు బిల్లాడు మా అప్ప.
మీ అప్ప అప్పుడే 3 గంటలు 4 గంటలు అయితే లేడు కబడ్డీ ఆడేది ఇంట్లోనేనా?
కబడ్డీ ఇదే మంచి టైము.
అట్లే చెప్పాలా?
అట్లా చెప్పాయి నువ్వా మళ్ళీ గుదరా.
ఓ
ఏయ్! ఏమని చెప్పాడు?
నువ్వేం స్వామి చిన్నగా లేక
ఏమి
వాడు ఏం చెప్పంటే
ఏమని చెప్పాడు?
టైం చూస్తే 3 ముక్కలు అయిపోయింది.
అయిపోయింది.
మాయమ్మ మాయప్పుడు ఇద్దరును ఒకే రగ్గులో ఒకే దువ్వాని పైన కబడ్డీ ఆడుతూ ఉన్నారు అని.
ఇద్దరును రగ్గులో అదే చెప్పలేదు. వాళ్ళ కబడ్డీ ఆడుకొని ఏమన్నా ఆడుకున్నామంతా మనకు అవసరం లేదు. యా ఉత్తర దేశము ఓలుగుండ పరిపాలన చేసిన ప్రకాశమైన పెద్ద రాఘవుడు పిలుస్తున్నాడు, చెప్పు వానికి.
ఓ ప్రకాష్ రావు విలన్ ఆయన.
ఏయ్,
నీకేంటికి వస్తుంది పదివే?
వానికి నాకు తేడా లేదేమి?
తేడా ఉంది అట్లా. వాడిని వన్నేసుకున్నందుకు నువ్వు వన్నేసుకుంటా
అదే అది జాగ్రత్తగా రమ్మనని.
పోయేస్తాం, కూర్చోపా, నువ్వు కూర్చో పాప.
పో పోని పో.
ఆయనకు మళ్ళా సరిగ్గా కూర్చోడు ఆయన.
మళ్ళీ మాట్లాడరా మామిడికే. మీ అప్పుడంటే మురుసుప్పుడు కాదట. ఆయన బోడిగుండ్లు పరిపాలన చేసే రాహుల్ రెడ్డి అట్ట.
బోడిగుండు కొట్టేది నాకురా, ఇది గుండు.
ఆయన అట్లా చెప్పినా
ఓలిగుండ పరిపాలన చేసే పెద్దరాఘోల్ రెడ్డి.
ఆయన
ఏయ్, వాని ఇంటికి రెడ్డి, వాని చుట్టానికి రెడ్డి, వాని పక్కానికి రెడ్డి, వాని కూతురు రెడ్డి, కోడలకు రెడ్డి, నాకు రెడ్డి బదులు రెడ్డి.
పోరా పోరా నీ. ఏయ్, అయ్యి.
నేనేం చేసా?
ఏమని చేతులు
నన్ను పిల్లి పిల్లగా కొట్టద్దు నువ్వు. నా కోపం వచ్చిందంటే ఎంత తినమే ఆధార్ కార్డులే. ఏమే ఇప్పుడు నీ ఏమి నీ సమాచారమా?
ఏయ్, వాడు అతి జాగ్రత్తగా యా ఉత్తర దేశం మూలగుండా పరిపాలన చేస్తున్నా పెద్దరాఘవుడు పిలుస్తానని చెప్పు వానికి.
ఏమే పెద్ద రోగం రెడ్డి.
వాడు బోడిగుండు రెడ్డి, నువ్వు పెదరోగం రెడ్డి. వానికి ఇంకా కంచే పోతే ఏడ్స్ రెడ్డి అని కూడా వస్తుంది.
లే లే అప్పయ్యా, ముంగారు పళ్ళు నేల కూడా.
ఏం బొమ్మరిది?
మొంగాని పెళ్ళి నేలి కూడా
లే ముంగానిపల్లి నేల కూడా కాదురా, ఓలుగొండ పొరపాలు చేసి పెద్దరావులు రెడ్డి అయినా కానీ సెబేస్
చెప్పేసి కాదరా రే, నువ్వేంది రెండు రకాలు మాట్లాడుతాండవే.
పిలుస్తా అన్నాడు. రానట్రా
ఏయ్, ఓలుగుండపరి పట్టణంలో ఎనిమిది కొడితే పెట్టి సీమాకు బోసడా పెట్టి పాలు బింగి దయ్యానికి వేస్తానని చెప్పి నేనా
దెయ్యానికి. అన్ని పాతికో అపాతికో రేరానో బొమ్మాయిరా.
లేదు బొమ్మ.
రెడీ?
ఏ రారడా?
నేను రాస్తాను, నేను రాను.
ఎలా రారా
రకమ్మా
రారా
రకమ్మా
రారలే.
నీ అక్క సక్క. ఓ ఆయన
ఈ పక్క అప్పుడు చేసినట్లు ఎన్నప్పుడు పోయేది.
ఎనుమకి కుర్తి పెట్టి సింహాకు నా బూసలో పెట్టి పాలు పింగి దయ్యానికి వేసేసి వస్తాడట.
పెట్టి పెట్టి పెళ్ళి.
వస్తాను, దయ్యానికి వేసేసి వస్తాడట.
ఏ డైరీకి
డైరీ
వాని పాల పిండి డైరీకేసి రమ్మని చెప్పు.
చెప్తాను, నువ్వు ఆడు కొనుక్కో, ఆడు కూర్చో. లే
కాలు మారుస్తా అండా,
పాలు పిండి
మళ్ళా ఈ సీజన్ చిక్కదు నాకు.
పాలు పిండి డైరీ కంటేసేసిరా.
ఏయ్, పాలు పిండి డైరీకి వేస్తా అంటే కదా కష్టం చేసి వాళ్ళ ఇంట్లో భలే పనిలే.
ఏమే ఏం పనిలే నాకీరా.
ఏ పాలు పిండేదే ఆకలి అయిపోయిందా. ఈ ఊరు రెడ్డోరు ఇంటికాడి పోయి మొద్దాపు సంగటి ఎత్తుకొని కొద్దాం అడగకుండా మొద్దాపు సంగటి ఎలా
ఓ నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా రెడీ?
జిబ్బేస్తాను చూడు, నేను జిబ్బేస్తాను చూడు, నా జిబ్బు మాత్రం తీసేస్తే పరిగెత్తా చూడు జంబలకర జారమిటాయ.
ఓ ఏపా ఓ రెడీ? ఓ
ఏ బేగం చేతులు పెట్టే సరిపోతుందా?
ఓ
అయ్యని
ఏమిలే, టైం చూస్తే 5 గంటలు అయింది.
సరే,
ముద్ద ఏదిరా గుద్దమ్మ గడికిన ముద్ద చదివి తింటా ఉన్నాడట.
అదే
వాడి కడుపాత్ర వాడి సత్యపాత్ర రమ్మని చెప్పు.
నువ్వు తక్కువ మన బుడగొట్ల మూడు దావాలు కలిసి ముద్ద పెట్టి తినేసేస్తా.
అయితే పోరా పోరని ఎవడు?
ఏ అదేనేమో నాకు చెప్పింది అప్పుడే.
ఇంకేమే
అయితే ఈ ఊర్లో ఎవరైనా మొదలు పెట్టేస్తాడు వాళ్ళకి చెప్పు, వాళ్ళ బెనిఫిట్ తినేనా.
లే సర్దికేడాడు తినేసి రా.
ఏయ్ సద్ది తింటి నోరంతా కారం ఎత్తుకుండా పిడికిడి శనిక్కాయలు ఎత్తుకొని పూరింటి మీద పోసి శరండికి సేమను పోసి నా పొల్లకి సెంచి బొగ్గులు బొగ్గులు తింటా అన్నాడని చెప్పు.
ఈడేంది గుడ్డోడు వినేటి పోతాడా?
ఏంపా?
ఏయ్! ఏమని చెప్పాడు?
ఏమని చెప్పా నీకేమి ఇప్పుడు? ఏమిలే, భోజనం తిని ఒంటి కారం ఎత్తు, నోరు కారం ఎత్తుకొని పిడికి శనికాయలు ఎత్తుకొని పురింటి పైకి వేసి చిన్న బొగ్గులు ఎరికి తింటా అన్నాడు. అట్లా కూకా.
సరేడా.
నేను రాను. నువ్వు అంటిద్దామన్నా. ఓ వస్తాను.
ఏ కొట్టలేదురా? రారా, కొట్టలేదు.
ఏం తింటా ఉండవు రూపాయి ఎంతలా అయిపోతాండవు నువ్వు?
ఏయ్, ఎవరు నువ్వు?
మీ అప్పుడు.
అంటే కాదులే పో.
ఎప్పుడు?
అదేనప్పా, మీ ఇంట్లో చిరి దోసాన్ని ముంగాని పిల్లలు నేలకొంటు కొడుకు కదా.
రారేడా.
కొడుకు కదా.
నువ్వే నాకు కావాల్సినాడు. ఏయ్, ఆ పొద్దు అంత చిన్నగా ఉంటుంది, అంత పెద్దోడు అయిపోయినావురా.
మొన్న నెలిగిలేసింది.
ఎవరికి?
నాకే.
ఏడే హరి?
బుడగుంట్లో కదా పేహరి. మళ్ళా ఎవరిది సడ్రాల పిల్ల కదా పేహరి.
సరేలే.
ఈ పొద్దుటికి వరసంద్రం లేహరి.
మళ్ళా ఇంక ఏడేస్తారా?
ఎట్లంటే వేస్తారు మామూలు కట్టిపోయి తొడిపి.
ఏ ఉండే నువ్వా? ఏం నీ పెద్దగా నీది పెద్దగా
బట్టలన్నీ ఇప్పేసి ఏంపా పసుపు కుంకుమ పెడతారు కొనాకే ముక్కుకే.
సరేలే.
పెట్టేసి పరవడి తిప్పి పదారేస్తారు.
ఎవరిని? ఎవరినిరా?
చెప్పుతో.
చేపించుకో.
వేసేసి ఉండు, ఊపి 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 నీళ్ళకి విసిరేస్తారు.
వేసి ఇసిరేసి
వాడు ఈత కొట్టుకుని వస్తే పెద్దోడు అయినట్ల.
అయినట్టు.
తూములా దూరం వెళ్ళిపోతాడు ఇంకా పిల్లోడా.
అయితే నువ్వు ఇంకా పిల్లోడే.
ఓ జోళ్ళకే పుట్టి నేను తిట్టున్నా కొడుకో తూము కట్టడ్డమన్నా కొడుకు నేనేట్టుకెళ్ళొస్తా.
ఏయ్ రాయడా.
నేను రా ఇంకా లే. శనిక్కాయలు తినేసి రా బాయ్.
ఏం అట్లా మాట్లాడతావా?
ఎలా బావా?
అది రెస్పెక్ట్ ఉండాల.
ఏం చెప్పులా?
బాగుండవా?
బాగానే కానీ శనిక్కాయలు అంటే తినేసి రా బాయ్.
ఏయ్, శనిక్కాయలు తింటే పొగురు బట్టా, సద్దనం తింటే మదమెక్క, పచ్చి పాలు తాగాలి కొంచెం మిగురు పుట్టింది. చింతామణి కాపక్క కాగితకి ఈ పక్క మధ్యలో ఉంది చూడి.
ఏందా?
ఏలాడి.
ఊళ్ళు వాడు బాయ్.
ఆ ఊలవాడి భోగం నాయసాని ఇంటి కట్టి కాళ్ళ మీద కాలేసుకొని చెక్కు మీద చెక్కేసుకొని పింక్ సిగరెట్ తీసుకొని తాంబూలం వేసుకొని వాడు రజ్జా భోగం చేస్తున్నాడు అని చెప్పు.
ఓ ఏంపా?
ఏమది?
ఏమిలే, వస్తా అంటే గెరిగీసి నువ్వు ఫుల్ క్యాచింగ్ లో ఉంటే అమ్మ రీడింగ్ లో ఉంటే.
ఇటకరా.
వానికి ఇంగ్లీష్ అర్థం కాదు, నువ్వు ఇంగ్లీష్లో చెప్పు చస్తాండవా.
రారా.
వాడి భోగం చేస్తా అన్నాడట.
ఏమి వాడు నాలాంటి మగవాడు కదా.
నువ్వు మగుడినా?
అయ్యి వాని మతాంకరం తెచ్చుకుని రమ్మను.
లే భోగమంట చేసుకొని రారా, మీ ఇద్దరికేం నేను డాపర్ నావడమే. రా భోగం చేసుకొని రా, బ్రిన్ రా.
నాకు లేదప్పా.
ఎలా ఓ వాడు తెచ్చే పోయినాడు.
నీకు ఆఫీస్
ఏమి నా ప్రధాన సేవకుడు మరణించున్నాడా? ఏ అట్లాంటి వాడు నాకు ఇంకా సిక్కడు. వాని కళాభరం ఎత్తుకొని రా.
లే కలేబరమంట్రా
కాల్చుకుంటే ఇప్పుడేం కెట్లు నానిపితే ఎంత
ఏమో అయిపో నీకు ఫీలింగ్ ఎత్తుకొని రమ్మని నిన్నాడు, ఎత్తుకొని పోవాలంట.
లేయ్. నాకిద్దరు పెళ్ళాములు, ఇద్దరికి చేరి టోట్లు 7 మంది కొడుకులు.
లే ఎవరు
ఎవరు రప్పిత్తింది బా, ఈ తాయికి వచ్చింది సౌండ్ బర్రని.
వాడు చచ్చిపోతాడు.
ఏమిరా
నాకిద్దరు పెళ్ళాములు.
ఇద్దరు పెళ్ళాం? లే లే నాకు నీరా.
వాళ్ళేమి ఇంట్లో సంసారం ఏం భాగం పెట్టించేకే పెండ్లాములు. చిన్న పెండ్లామకి ముగ్గురు, పెద్ద పెండ్లామకి నలుగురు, టూట్లు ఎందురు 7
ఏడు.
ఏ మొగ్గులు లేవురా?
మంది ఎత్తుకో,
మొగ్గులు
7 మంది కొడుకులు ఎత్తుకొని మీ కైలాసగిరి కొండ మీదకి ఒలికట్లు ఉరికసువు బందిరిగట్లేసి కాల్చి బూడిద చేసేసినారు. నువ్వు
ఓ వానికి పెళ్ళాము ఒకటి చెప్పినా
చెప్పిన అంటే ఏమిరా?
నీకేం తెలుసు గోబా?
నీకుంటే కదా.
ఏమిలే వాడినే గందరిగట్లో బియ్య పెడక అంతా వేసి కాల్ చేయన్నారట, కాల్చి బూడి చేసేయన్నారు.
పిడికిడి బూడిద ఎత్తుకోండి రా.
మంచి గొరమాయి కుక్కున్నట్లున్నావే, ఇంకా ఏటికి బూడిది నీకే చూడే పెట్టుకోవాలదా?
ఈడు
ఏ రారేడా?
లేడ్రా ఇంకా లే బూడి తెచ్చుకొని పోవాలంట వాయ్.
డబ్బాలకి రాళ్ళేసి తిప్పలో కూడా పెట్టు. ఏయ్ బూడిది కదా. నా 7 మంది కొడుకులు ఈరియా సంతులకు దోసుకొని పరమట దేశం అరబ్బీ సముద్రంలోకి పోయి పోసేసి వాడిని పొల్లలేసి కలిపెట్టేసినాడు.
ఓ వీనికి ఇట్లా చెప్తే రాడు. మన ఇంట్లో ఏం పండుగ?
బొబ్బట్ల పడి రమ్మనరా.
ఒబ్బట్ల పండుగ. రా, నాకు ఇంకో కొడుకుడు కొబ్బట్టు ఇస్తాడు. ఏయ్ అప్పోళ్ళ ఇంట్లో మంచి పండుగ, నాకు ఒకటి ఇచ్చి ఒబ్బట్టు, నీకు స్పెషల్గా ఆకేసి ఆకు మీద పల్లెలు వేసి మిద్ది పైన ఆడేసినాడంట్రా.
ఆహా అవులే, పొద్దున్న కాకై తినేకా.
మిద్ది మీద ఎడేయలేదా?
వచ్చి బుట్టుకుంటే.